Hi friends, NMMS exam మరి National Means cum Merit Scholarship exam రేపు డిసెంబర్ 7వ తేదీ అనగా ఆదివారం జరుగుతుంది 2025. దీనికి జిల్లాలో దాదాపుగా ఒక 2800 మంది అంటే 3000 మంది వరకు రాస్తూ ఉంటారు. దానికి సంబంధించి సోషల్ స్టడీస్ 20 మార్కులకు ఉంటుంది. ఇక్కడ మనం కొన్ని బిట్లు అయితే ఇవ్వడం జరిగింది, అవి గమనిద్దాం ఫ్రెండ్స్. జస్ట్ ఈ 2 రోజులు రివిజన్ మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. భారతదేశంలో అత్యంత పొడవైనటువంటి నది ఏది? దీనికి అందరికీ తెలిసినటువంటిది. మీరు ముందు ఆన్సర్ గెస్ చేసి తర్వాత తెలియకుండా ఆన్సర్ చూడండి. పొడవైన నది అనేటువంటిది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, గంగా నది. పెద్ద నది అయినా పొడవైనదైనా అది ఒకటే. భూమి సూర్యుని చుట్టూ తిరిగే కాలం అని అడిగారు. మరి భూమి ఒక్కసారి సూర్యుని చుట్టూ తిరిగితే 1 ఇయర్ అవుతుంది, అంటే 365 రోజులు అనేటువంటిది ఇక్కడ మనకు ఆన్సరు. భూభాగం మరియు జలభాగం కలయికను ఏమంటారు? కోస్ట్ అంటారు అనమాట. అంటే కోస్టల్ ఏరియా అంటాం కదా, భూమి జలము కలిసే భాగాన్ని కోస్తా లేదా కోస్టల్ అంటారు. బ్లాక్ సాయిల్ ఏ పంటకు అనుకూలం? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది సైనిక్ ఎగ్జామ్లో, నవోదయ ఎగ్జామ్స్లో కూడా అడిగారు. ఇది బ్లాక్ సాయిల్ అంటే నల్ల రేగడి నేలలు పత్తికి లేదా కాటన్కు అనుకూలం. ఓకే, ప్రపంచంలో అతి పెద్ద ఖండం ఏది? ఇది అందరికీ తెలిసినటువంటిది, చాలాసార్లు అడిగినటువంటిది కూడా, ఆసియా. వాయువు సరిహద్దులో ఉన్న పర్వతాలు ఏవి? వాయువు అనగానే ఇక్కడ నార్త్ వెస్ట్ అన్నమాట, అంటే ఉత్తరము మరియు పడమర ఆ భాగంలో ఉండేటువంటిది హిమాలయాస్ అన్నమాట, అందరికీ తెలిసినటువంటిది. భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రం అని దేన్ని అంటారు? అన్నపూర్ణ అనగానే ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే వరి ఎక్కువగా పండుతుంది. సూర్యకిరణాలు నేరుగా పడే ప్రాంతం ట్రాపిక్స్ అంటారు అన్నమాట. ఎర్త్ యొక్క ఆకారాన్ని ఏమంటారు? ఇది చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. జియోయిడ్. అత్యధిక వర్షపాతం పొందే రాష్ట్రం మేఘాలయ. చిరపుంజి, వయలీల ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి ఇది. ఇక హిస్టరీ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అశోకుడు ఏ వంశానికి చెందినవాడు? Very very important. అశోకుడు మౌర్య వంశానికి చెందినటువంటి వాడు అన్నమాట. ఏ యుద్ధం ప్రసిద్ధి అంటే కళింగ యుద్ధం అన్నమాట. కళింగ ఇప్పుడు ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందంటే ఒడిశా. అజంతా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అడగటం జరిగింది ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరి ఇప్పుడు ఈ ఉన్న 4 రోజుల్లో NMMS ఎగ్జామ్కి 8th class వాళ్ళు ఏం చేయాలో చెప్తాము. మహారాష్ట్ర అజంతా గుహలు, అజంతా ఎల్లోరా గుహలు అయితే మహారాష్ట్రలో ఉన్నాయి. దక్షిణ పద శాంతకరుడిగా పిలువబడినటువంటి రాజు, దక్షిణ పద శాంతికరుడుగా అశోకుడేనమాట. ప్లాసీ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? 1757, 1857 సిపాయిల తిరుగుబాటు. పానిపట్టు యుద్ధం కూడా అడుగుతుంటాడు. 1526 మొదటి పానిపట్టు యుద్ధం, 1756 రెండవ పానిపట్టు యుద్ధం, 1776 మూడవ పానిపట్టు యుద్ధం. ఈ 1764 వచ్చేసరికి బాక్సార్ యుద్ధం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. విప్లవకారుడు భగత్ సింగ్ జన్మస్థానం, సింగ్ పేరులోనే ఉంది, పంజాబ్ అన్నమాట. సింగులు ఎక్కువగా సిక్కులు పంజాబ్లో ఉంటారు. అమృత్సర్ దేవాలయం కూడా అక్కడే ఉంది. ఇనప స్తంభం ఎవరో కాలం నాటిది? ఇది మంచి ఇనప స్తంభం. ఇది గుప్తా పీరియడ్స్లో చంద్రగుప్త మౌర్యుడు కాలంలోది. కుతుబ్ మినార్ నిర్మాణం ప్రారంభించినటువంటి వాడు. కుతుబ్ నిర్మాణాన్ని ప్రారంభించింది ఒకరు, దాన్ని పూర్తి చేసింది ఒకరు అనమాట. కుతుబుద్దీన్ ఐబక్ ప్రారంభించాడు, ఇల్టుట్మిష్ దాన్ని కంప్లీట్ చేశాడనమాట. ఇతని అల్లుడేనమాట ఇల్టుట్మిష్, కుతుబుద్దీన్ ఐబక్ యొక్క అల్లుడు. అన్ని ప్రాంతాలపై ఒకే చట్టం అమలు చేసే రాజు అక్బర్ అన్నమాట. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అతను మత సామరస్యాన్ని, ప్రజల బాగును కోరినటువంటి ఏకైక మొఘల్ చక్రవర్తిగా మనం చెప్పుకోవచ్చు. గాంధీజీ దండయాత్ర ప్రారంభించినటువంటి స్థలం పేరులోనే ఉంది. దండయాత్రకు సంబంధించి సబర్మతి ఆశ్రమం నుంచి ఈ ఉప్పు సత్యాగ్రహాన్ని కూడా, దండయాత్రను కూడా ప్రారంభించారు. సారీ, దండి మార్చ్ సబర్మతి ఆశ్రమం అన్నమాట. బౌద్ధ మత స్థాపకుడు తెలిసినటువంటిదే. జైన మత స్థాపకుడు మహావీరు. అదేవిధంగా బుద్ధుడు వచ్చేసి బౌద్ధ మతము, అశోక కూడా బౌద్ధ మతంలో చేరాడనమాట. చాణక్య వచ్చేసి అతను ఒక మంత్రి. ఇక సివిక్స్ చూద్దాం ఫ్రెండ్స్. భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ వెరీ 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 ఇంపార్టెంట్. ఆమోదించబడిన తేదీ, అమల్లోకి వచ్చిన తేదీ, ఎందుకు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, ఇవన్నీ కూడా అడుగుతుంటారు అన్నమాట. 1950 జనవరి 26. అదే ఆమోదించబడిన తేదీ అంటే 1949 నవంబర్ 26. ఆ తేదీని మనము కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకుంటాం. ఇటీవల కాలంలో కూడా దీని మీద కొంత మరి ఏపీలో మోడల్ పార్లమెంటు, మోడల్ అసెంబ్లీ లాంటివి జరపడం జరిగింది. అందుకని గుర్తుపెట్టుకోండి, కాన్స్టిట్యూషన్ డే ఎప్పుడంటే నవంబర్ 26. ఎందుకు జరుపుకుంటామంటే రాజ్యాంగం ఆ రోజు ఆమోదించబడింది, అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. రాజ్యాంగాన్ని తయారు చేసిన సంస్థ కన్సల్టెంట్ అసెంబ్లీ. భారతదేశంలో న్యాయ వ్యవస్థలో అత్యున్నత న్యాయస్థానం అందరికీ తెలిసినటువంటిది ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు. రాష్ట్రంలో అయితే హైకోర్టు అనమాట. అధ్యక్షుడిని ఎన్నుకునేది ఎలక్ట్రికల్ కాలేజ్ అనమాట. ఎలక్ట్రికల్ కాలేజీలో సభ్యులు ఎవరని కూడా అడుగుతుంటారు. మరి మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఎమ్మెల్యేలు దానిలో సభ్యులుగా ఉంటారన్నమాట.
భారత్లో శాసనసభ ఎక్కడ ఉంది? భారత్లో శాసనసభ ఎక్కడ ఉందంటే పార్లమెంట్ అన్నమాట. ఎవరు దేశాధినేత? ఇది తెలిసినటువంటిది ప్రెసిడెంట్. రాజ్యాంగపరంగా ఎవరు అధినేత అంటే ప్రెసిడెంటే. ప్రజాస్వామ్యంలో శక్తి ఎక్కడ ఉంటుంది? ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గరే ఉంటుంది, పీపుల్. లోక్సభ సభ్యులు ఎన్నుకునేది, లోక్సభ సభ్యులను మెంబర్ ఆఫ్ పార్లమెంటు అంటారు కదా, ఎంపీస్ని ప్రజలు ఎన్నుకుంటారు. ఓటు హక్కు కనీస వయసు 18 సంవత్సరాలు. 21 ఉన్నది, 21 నుంచి 18 సంవత్సరాలు కూడా చేయడం జరిగింది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. ప్రధాన న్యాయమూర్తి నియామకం ఎవరు చేస్తారు? ఎవరి నియామకమైనా కూడా ప్రెసిడెంటే చేస్తారు friends. Okay friends, thank you. రేపు బయాలజీ బిట్లతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, all the best, thank you.